ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా గత రెండు వారాలుగా మనం శ్రీమద్ భాగవతం నాలుగవ స్కందం నుండి పృథు మహారాజు జీవిత విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాము. ఈ వారం కూడా అదే కొనసాగిద్దాం. పృథు మహారాజు శ్రీమన్నారాయణ అంశతో జన్మించాడు. ఆయన ప్రజారంజక పాలనకు సంతసించి మహారాజంటే ఇతడే అని జనులు పొగిడేలా ఉండేవాడట. చక్కని పాలకుడుంటే ప్రజలు నిర్భయంగా తమ అవసరాలను తీర్చుకుంటూ ధర్మ మార్గంలో సంచరించగలుగుతారు. అలాగే ప్రజలు సక్రమంగా పన్నులను చెల్లిస్తూ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటే పాలకుడు సాఫీగా రాజ్యాన్ని పాలించగలుగుతాడు. యథా రాజా తథా ప్రజ అన్నారు పూర్వకాలంలో. అంటే రాజు మంచివాడైతే ప్రజలు కూడా బాగుంటారు అని. యథా ప్రజ తథా రాజా అంటుంది ఈ కాలం. అంటే ప్రజలు బాగుంటే వారు ఎన్నుకునే పాలకుడు కూడా బాగుంటాడు అని. ఏది ఏమైనా పాలకులు ప్రజలు ఈ ఇరు వర్గాల మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది. ప్రజల బట్టి పాలకుడు ఉంటాడు, పాలకుల బట్టి ప్రజలు ఉంటారు. పృథు మహారాజు జీవిత చరిత్రలో ప్రజలు పాలకులకు ఉండే మంచి లక్షణాలేంటి, విశేష అధికారాలేంటి, వారు నిర్వర్తించాల్సిన బాధ్యతలేంటి, ఈ అంశాలను గురించిన ప్రసక్తి చాలా వస్తుంది. అది నేటి పాలకులకు ప్రజలకు కూడా ఎంతో ఆదర్శం. వాటిని గురించి ఈరోజు మనం కొద్దిగా తెలుసుకుందాం. పృథు మహారాజు ధ్రువుని వంశంలో పుట్టాడు. తాత ముత్తాతలందరూ గొప్ప రాజులు. తాత అంగమహారాజు గొప్ప ధర్మాత్ముడు. అతనికి లేకలేక పుట్టిన సంతానం వేనుడు, పరమ దుష్టుడు. పెద్దవాడయ్యే కొద్దీ అతని దుశ్చర్యలను చూసి జనులు భయ విభ్రాంతులయ్యేవారట. తండ్రి అంగమహారాజు దుఃఖంతో వైరాగ్యంతో రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడు. రాజు లేని రాజ్యం ఇంకా అరాచకాల పాలైంది. రాజ్యంలో దోపిడీ దొంగలు, దుర్మార్గుల అక్రమాలు మితిమీరాయి. అంటే ఒక రాజ్యానికి లేదా సమాజానికి పాలకుడు ఎంతో అవసరం. సరైన పాలకుని ఎన్నుకోవడం మన కర్తవ్యం. పాలకుడు లేకుండా సమాజం ముక్క చెక్కలవుతుంది, శత్రువుల చేతిలోకి వెళ్తుంది అని ఈ సంఘటన ద్వారా మనం గ్రహించవచ్చు. ఎప్పుడైతే ఈ విధంగా రాజ్యం అల్లకల్లోలమైందో అది గమనించిన ఆ రాజ్యంలోని ఋషిమునులు అనుకున్నారు, అరాజకత్వం పెరగడం కన్నా రాజ్యంలో ఒక నియంత్రణ అవసరం, కనుక దుష్టుడైనా కూడా వేణుణ్ణి రాజ్యం చేద్దామని వేణుడిని రాజ్యం చేశారట. ఆ వేణుడు రాజయ్యాక అతనికి భయపడి దుర్జనుల తాకిడి కొద్ది కాలం తగ్గింది. కానీ రాజయ్యాక గర్వోన్మత్తతతో వేనుడి దౌరాత్మ్యం ఇంకా పెరిగిందట. అతడి వివేకం పూర్తిగా కోల్పోయి మహాత్ములను కూడా అవమానించేవాడు. సాక్షాత్తు రాజే సజ్జనులను అవమానించడం చూసి దుర్జనుల దౌరాత్మ్యం మళ్ళీ పెరిగిందట. ఒక పక్క రాజు నిరంకుశ పాలన, మరొక పక్క దుర్జనుల విశృంఖలత్వం. ఈ రెండిటి మధ్యలో నలిగిపోయి ప్రజలు ఇంకా దురవస్థకు లోనయ్యారు. అంటే దీని నుండి మనం గ్రహించేది, పాలకుడు ఎంతో అవసరం, కానీ సచ్చరిత్ర లేని పాలకుని ద్వారా సమాజంలో అవకతవకలు ఏర్పడతాయి. సజ్జనులు దుర్జనులతో అవమానింపబడతారు. కనుక దుశ్చరిత్ర గల పాలకుని ఎన్నుకునే ముందు మనం బాగా ఆలోచించాలి. పాలకుని దుర్మార్గానికి మొత్తం జనాభా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే రాజ్యంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడిందో మునులందరూ మళ్ళీ కూర్చొని ఆలోచించారట. రాజ్యం అరాజక పాలవ్వకూడదని మనం ఈ వేణుణ్ణి రాజుని చేశాము, ఇతడు ప్రజల్ని ఇంకా హింసిస్తున్నాడు, మనం ఇతన్ని సరైన దారిలోకి తీసుకురావాలి, లేదా మన తపోబలంతో దహించి వెయ్యాలి అని నిశ్చయించుకున్నారట. వారు మొదటగా అతనికి రాజధర్మాలను బోధించేందుకు ప్రయత్నించారు. ప్రజల సంక్షేమమే రాజధర్మం నాయన, అది పాటించని రాజు ఐశ్వర్యాలను కోల్పోతాడు. రాజన్నాక దొంగల నుండి దుర్మార్గుల నుండి ప్రజలను రక్షించాలి, పన్నులను ధర్మబద్ధంగా స్వీకరించాలి, ప్రజలతో వర్ణాశ్రమ ధర్మాలను ఆచరింపచేయాలి. రాజు స్వయంగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ ప్రజలు కూడా భక్తి తత్పరులయ్యేలా చూడాలి. అప్పుడే భగవంతుడు ప్రసన్నుడు అవుతాడు. తస్మిన్ తుష్టే జగత్తుష్టం. భగవంతుడు ప్రసన్నుడైతే జనులకు సకల వస్తువులు లభ్యమవుతాయి. రాజ్యంలో వారంతా రాజు మేలు కోరి వివిధ యజ్ఞాల ద్వారా భగవంతుని ఆరాధిస్తారు. ప్రజల యజ్ఞకర్మల్లో సహకరించడం రాజు కర్తవ్యం. కనుక నువ్వు మా మాటలను విని ఆ ప్రకారం నడుచుకో అని వేణుణ్ణి కోరారు. వారి మాటలు బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. వేణుడు వారి మాటలు లెక్క చేయలేదు. దేవతలందరూ మహారాజు దేహంలో ఉంటారు, నన్నే పూజించండి అన్నాడట ఆ దుర్మార్గుడు. ఇక అతన్ని హతమార్చడానికే నిశ్చయించుకున్నారా మునులు. భాగవతం అంటుంది, భగవంతుని నిందించటంతో అప్పటికే అతడు మృతప్రాయుడయ్యాడు. ఆ మహామునులు హుంకారంతో అతన్ని నిజంగానే హతమార్చారు అని. రాజు చనిపోవడంతో మళ్ళీ రాజ్యంలో అరాజకత్వం పెరిగింది. అప్పుడు ఋషిమునులు ఇలా తలపోశారట. ఇదొక చక్కటి శ్లోకం. బ్రాహ్మణ సమదృక్షాంతో దీనానాం సముపేక్షక స్రవతే బ్రహ్మ తస్యాపి భిన్న భాండాత్ పయోయథ.
శాంత స్వభావం, సమదృష్టి కలవాడు అయిన బ్రాహ్మణుడు తన కనుల ముందర జరుగుతున్న అకృత్యాలను, అత్యాచారాలను అరికట్టగలిగి ఉండి కూడా దీనులైన ఆపన్నులను ఆదుకోవడంలో ఉపేక్ష వహిస్తే అతని తపోబలమంతా చిల్లికుండలోని పాలలాగా వృధా అవుతుంది. కనుక మనం ఏమైనా చెయ్యాలి అని వారు తలపోశారు. అంగరాజు పూర్వీకులందరూ అమోఘ శక్తి సంపన్నులు కాబట్టి ఆ వంశాన్ని మనం ఆగిపోనివ్వకూడదు, ఏదో ఒక ఉపాయంతో దాన్ని పునరుద్ధరింప చెయ్యాలి అని నిశ్చయించుకున్నారు. దీని నుండి మనం గ్రహించాల్సింది, ఎదుటివాడు కష్టపడుతుంటే నాకేం పోయింది, నా పబ్బం నేను గడుపుకుంటాను అనుకోవడం ప్రజలు ఎవ్వరూ కూడా చేయదగ్గ పని కాదు. వారిలో వివేకవంతులకు మరింత బాధ్యత ఉంటుంది. సమాజంలో అన్యాయం జరుగుతుంటే దాన్ని తిప్పికొట్టగల శక్తి ఉండి కూడా మనకు పట్టనట్లు ఉంటే అది నేరమే అవుతుంది అంటారు. మనం చూస్తే ఆనాడు బ్రిటిష్ పాలనలో సామాన్య ప్రజానీకం పడరాని పాట్లు పడుతూ ఉన్నప్పుడు హృదయవంతులైన కొంతమంది ముందుకు వచ్చి తమ జీవితాలనే పణంగా పెట్టి శత్రువుల్ని ఎదిరించి ఆ స్వాతంత్ర సమరం చేపట్టబట్టే మనం నేడు ఈ విధంగా స్వేచ్ఛావాయువులను పీల్చుకుంటున్నాము. ఇక్కడ ఈ మునులు కార్యతత్పరులయ్యారు. మృతుడై పడి ఉన్న వేణుని తొడని బలంగా మథించారట. అప్పుడు నల్లరంగు మరుగుజ్జు అవయవాలు, ఎర్రని నేత్రాలు ఉన్న మనిషి పుట్టాడట. నేనేం చెయ్యాలి అని ఆ వ్యక్తి అడిగినప్పుడు మునులు నిషీద అన్నారట. ఆ కారణంగా అతనికి నిషాదుడు అన్న పేరు వచ్చింది అంటారు. ఆ పొట్టివాడు వేణుని క్రూరకృత్యాలకు వారసుడిగా నిలిచాడు. అతని వంశం వారు నైషాదులు అని పిలువబడ్డారు. వారు గ్రామాలు, నగరాల్లో కాక కొండల్లో, అడవుల్లో జీవిస్తుంటారు. ఆ తర్వాత వారు వేనరాజు కళేబరాన్ యొక్క బాహువులను మథించారు. వాటి నుండి మనం క్రితం వారం తెలుసుకున్నట్లు విష్ణు అంశ సంభూతుడైన పృథువు లక్ష్మీదేవి అంశతో కూడిన అర్చి జంటగా ఉద్భవించారు. ఆ మునులందరూ ఎంతో సంతోషించారు. ఈ విధంగా ఆనాటి కాలంలో ఋషిమునులు తపోసాధనుల్లో నిరతులుగా ఉన్నా కూడా రాజులకు మార్గదర్శనం చేస్తుండేవారు. రాజ్యంలో ఇటువంటి గడ్డి పరిస్థితులు ఎదురైనప్పుడు ముందుకు వచ్చి రాజ్యం మేలు కోసం బాధ్యతను తమ నెత్తిన ఎత్తుకునేవారట. ఈ విధంగా సమాజంలో పరస్పర సహకారం ఎంతో అవసరం. సమాజంలోని ప్రతి ఒక్కరికి సమష్టి మనోభావం కావాలి. మనందరం కలిసి ఒక్కటే అన్న భావన. మంచి పాలకుని ఎన్నుకునే బాధ్యత మాత్రమే కాదు, సమాజం బాగుండాలంటే దానిలోని ప్రతి సభ్యుడు సమాజ క్షేమమే తన క్షేమంగా భావించి మసులుకోవాలి. పౌరులందరి సహకారంతోనే పాలకుడు సమాజ క్షేమాన్ని వహించగలుగుతాడు.
పాలకులు భ్రష్టులైన పక్షంలో సమాజంలోని వివేకవంతులు వెంటనే సమాజ క్షేమం కోసం నడుం కట్టి పనిచేయాలి. అదే ఇప్పుడు ఇక్కడ జరగడం మనం చూస్తాం. అయితే వేణుని క్రూర పాలన కారణంగా అప్పటికే రాజ్యంలో బాగా కరువు కాటకాలు ఏర్పడ్డాయి. పృథు మహారాజు పట్టాభిషిక్తుడు అవగానే అప్పటికే ఆకలి దప్పులతో ఉన్న జనులంతా ఆయన వద్దకు పరుగున వచ్చి మొరపెట్టుకున్నారట. మా ప్రాణదాతవు నువ్వే, అన్నపానాల కరువుతో అలమటిస్తున్నాము, మా ప్రాణాలు అనంత వాయువుల్లో కలవకముందే మాకు బ్రతుకు తెరువు చూపు అంటూ వారు గగ్గోలు పెట్టారు. అప్పుడు పృథు మహారాజు వెంటనే బాధ్యతను చేపట్టాడు. కరువు కాటకాల కారణాన్ని గమనించాడు. పృథ్వీని శాసించి భూతలాన్ని చదును చేసి సస్యశ్యామలం చేశాడు. నగరాలు, గ్రామాలు, పల్లెలని ఏర్పాటు చేశాడట. పృథువు పాలించే ముందు భూమండలంలో ఈ విధంగా నగరాలు, గ్రామాలు మొదలైన వ్యవస్థ లేదు అని చెబుతారు. పృథు మహారాజ్ అంతా క్రమబద్ధీకరించాడు. దీని నుండి మనం గ్రహించాల్సింది, ఒక పాలకుడు గద్దె ఎక్కినప్పుడు అది అత్యవసర పరిస్థితుల్లో, ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో గద్దె ఎక్కినప్పుడు సంబరాలు చేసుకోవడం కాదు, ప్రజల అత్యవసర విషయాలను గమనించి వాటిని సమకూర్చేందుకు వెంటనే నడుం కట్టాలి. ఎందుకంటే ప్రజలు ఆ పాలకుడిని గద్దెక్కించేది ఈ ఆశతోనే. ఇక్కడ వేణుడి పాపపు పనుల కారణంగా, అలాగే వేణుడి అడుగుజాడల్లో నడిచిన దోపిడీకారుల పాపపు పనుల కారణంగా భూమి తన అనుగ్రహాన్ని నిలిపివేసింది, లేదా వారి స్వార్థపు పనుల కారణంగా భూమి తన సారాన్ని కోల్పోయింది. ధర్మాత్ముడైన పాలకుడు జోక్యం చేసుకున్నాక మళ్ళీ రాజ్యంలోని వారందరికీ ఆహారం లభించింది. అలాగే మనం చూస్తూ ఉంటాం, కొన్ని పాలసీ తప్పిదాల కారణంగా నదుల్లోకి మురికిని పంపడం, చెట్లను కొట్టివేయడం వంటివి జరిగినప్పుడు ప్రకృతి పరిరక్షణకు బదులు ప్రకృతి నాశనం జరుగుతూ ఉంటుంది. అప్పుడు దాని ఫలితాన్ని అందరూ అనుభవిస్తారు. మళ్ళీ సరైన పాలసీల్ని ఏర్పరచడం ద్వారా ఈ విధంగా రీఫారెస్టేషన్ కానీ లేదా నదులను శుభ్రం చేయడం వంటివి జరిగి మళ్ళీ ప్రకృతి పరిరక్షించబడి మనకి పంటలు బాగా పండుతూ ఉంటాయి. ఈ విధంగా చూస్తూ ఉంటే ఈ పృథు మహారాజు జీవితంలో ప్రతి ఒక్క సంఘటన, ప్రతి ఒక్క విషయం కూడా మనకి ఎంతో సందేశాన్ని ఇస్తున్నట్లు గోచరిస్తుంది. మనం రెండు వారాల క్రితం చదువుకున్నాం, పృథు మహారాజు పట్టాభిషిక్తుడవగానే వందిమాగధులు వచ్చి ఎంతో ఆర్భాటంగా అతన్ని ప్రశంసా వాక్యాలతో ముంచెత్తారు. పృథు మహారాజు వారిని ప్రోత్సహించలేదు, ఆయన ఉబ్బి తబ్బిబ్బవలేదు. అన్నాడు, నా గుణగానం చేసే బదులు భగవంతుని గుణగానం చేయండి, మీకు మేలు జరుగుతుంది అని. ఇక్కడ మనం గ్రహించాల్సింది, పాలకులు వారి అనుయాయుల ప్రశంసలకు ఉబ్బి తబ్బిబ్బవుతూ ఉంటే అనుయాయులు దాన్ని ఇంకా ఆసరాగా తీసుకొని వారి అవసరాల కోసం వాడుకుంటుంటారు. ప్రశంసల ద్వారా, బహుమతులు ముట్ట చెప్పడం ద్వారా మనం వీరిని అంటే మన నాయకులను బుట్టలో వేసుకోవచ్చు, మన పబ్బం గడుపుకోవచ్చు అనుకుంటూ ఉంటారు. ఏ పాలకుడు కూడా ఏ అనుయాయుల సొంతం కాదు, ప్రజలందరి క్షేమాన్ని పాలకుడు ఎంచాలి. కనుక అటువంటి పాలకుడు ప్రశంసలు, బహుమతుల ప్రలోభాలకి ఎంతో దూరంగా ఉండాలి అని. మరొక ముఖ్యమైన సంఘటన గత వారం మనం చూసాం. పృథు మహారాజు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు పూర్తి చేశాడు. నూరవ యాగం చేయబోతూ ఉంటే ఇంద్రుడు నకిలీ వేషాల్లో వచ్చి ఆయన అశ్వాన్ని పలుమార్లు దొంగిలించాడు. పరిస్థితి శృతిమించుతున్నప్పుడు బ్రహ్మదేవుడు కలగజేసుకొని పృథువుతో, ఇంద్రుడు లాంటి వారు ఇటువంటి పనులు చేస్తూనే ఉంటారు, నువ్వు బాధ్యత కల రాజుగా విష్ణు భక్తుడిగా బాగా ఆలోచించు, తొంభై తొమ్మిది చాలు, ఈ నూరవ యాగాన్ని విరమించుకో అని సలహా ఇచ్చాడు. పృథు మహారాజు ఎంతో వినయంగా ఆయన మాటలకు తలొగ్గాడు. ఇంద్రునితో సఖ్యం కుదుర్చుకున్నాడు. అంతేకాని పంతానికి పాలు పోసి ఇంద్రునితో కయ్యానికి కాలు దువ్వలేదు. తన పంతం కంటే రాజ్యం క్షేమమే ముఖ్యం అని ఆయన నమ్మాడు. ఆ విధంగా ఆయన నూరవ యజ్ఞం పూర్తి చెయ్యకుండానే మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందడం మనం చూసాం. దీని నుండి మనం గ్రహించాల్సింది, నేను పాలకుణ్ణి అనే భావన కన్నా ముందు నేను ప్రజాసేవకుణ్ణి అన్న విషయాన్ని పాలకులు గుర్తుంచుకోవాలి. పంతానికి పోయి ప్రజల క్షేమాన్ని ప్రమాదంలో పడివేయకూడదు. రాజ్యంలో సంక్షోభం ఏర్పడినప్పుడు తన అధికారం కంటే ప్రజల క్షేమం ముఖ్యం, దానికోసమే ఏం చేయాలి అనే విషయంలో విజ్ఞుల సలహాను తీసుకొని ముందుకు సాగాలి. ఒక్కోసారి మనం చూస్తుంటాం, ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు తలెత్తినప్పుడు పంతానికి పోయి ప్రతి దేశం యుద్ధానికి కాలు దువ్వకుండా సమర్థవంతంగా దౌత్యం నిర్వహించి సంధి, శాంతి ఏర్పాట్లు చేసుకోవడం ఎంతో అవసరమవుతుంది. ఈ విధంగా ఎందరో ప్రజల ప్రాణాలు కాపాడబడతాయి. మరొక అంశం, పాలకులు ఎప్పుడూ ధర్మాత్ములు, ఆధ్యాత్మికవేత్తల సూచనలు, సహాయం తీసుకుని పరిపాలించాలి. ఇక్కడ పృథు మహారాజు బ్రహ్మదేవుని సూచనను వినయంతో అంగీకరించాడు. ఈ పృథు మహారాజు పాలనను గురించి భాగవతం పలు శ్లోకాల్లో వర్ణిస్తుంది. సూర్యుడు భూమి నుండి నీటిని గ్రహించి వర్షం రూపంలో తిరిగి ఇచ్చినట్లు పృథు మహారాజు ఎంతో ధర్మబద్ధంగా పాలిస్తూ తగు రీతిలో ప్రజల నుండి పన్నులను స్వీకరించి ప్రజలకు హితాన్ని, సుఖాన్ని కలగచేసే అభివృద్ధి కార్యాలెన్నో చేశాడు అని. అదేవిధంగా పాలకులు ప్రజల నుండి పన్నులను సేకరించి ప్రజల సంక్షేమ కార్యక్రమాలకే పాటుపడాలి. అంతేకాని తమ బ్యాంకు ఖాతాలను నింపుకునే నీచపు పనులు చేయకూడదు.
మరొక విషయం, పృథు మహారాజు ధర్మనిరతుడు. అపరాధం చేసినవాడు కొడుకైనా దండిస్తాడు, నేరం చెయ్యనివాడు శత్రుకుమారుడైనా దండించడు అంటుంది భాగవతం. అలాగే పాలకులు తమ సంతానం లేదా బంధువర్గంలో ఎవరినైనా తప్పు చేసిన పక్షంలో రక్షించేందుకు ప్రయత్నించకూడదు. అవినీతి పరులు ఎవరైనా సరే ప్రధాన పాలకునికి భయపడ్డప్పుడే వారు ఆ మార్గంలో వెళ్లేందుకు జంకుతారు. ఆ విధంగానే అవినీతి క్రమంగా కనుమరుగై ప్రజల్లో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. అలాగే పృథు మహారాజు గురించి భాగవతం అంటుంది, ఆయన యజ్ఞ యాగాదులు వర్ణాశ్రమ ధర్మాలు తాను ఆచరించి ప్రజలతో ఆచరింపచేసేవాడు అని. అంటే పాలకులు ధర్మాత్ములయ్యినప్పుడు ప్రజల్లో ధర్మ మార్గంలో నడిచే కోరిక ఇంకా పెరుగుతుంది. నన్ను ఎవరేం చేయలేరు అన్న భావంతో పాలకులు నీతి నియమాలకు తిలోదకాలు ఇచ్చి తమ ఇచ్ఛానుసారంగా వ్యవహరిస్తూ ఉంటే ప్రజలు ముందు అపహాసం చేస్తారు. ఆ తర్వాత వారు కూడా పాలకుణ్ణి అనుసరించడానికి ప్రయత్నిస్తుంటారు. పృథు మహారాజు ప్రజారంజక పనులు చేసి ప్రజల ఆదర అభిమానాలను పొందాడు. అలాగే ప్రతి పాలకుడు పృథు మహారాజును ఆదర్శంగా తీసుకోవాలి. తర్వాత భాగవతం అంటుంది, ఒకసారి పృథు మహారాజు ఒక గొప్ప సత్రయాగం చేశాడు. ఆ యాగానికి దేవతలు, బ్రహ్మర్షులు, రాజర్షులు విచ్చేశారు. ఆ యాగ సమయంలో పృథు మహారాజు తన సదస్సులందరితో తన ఆలోచనలనే పంచుకున్నాడట. నేను మీతో కొన్ని విషయాలు నివేదించాలని అనుకుంటున్నాను. నేను రాజ్య ప్రజలను న్యాయంగా పరిపాలించేందుకు, వారికి భద్రతను, జీవనోపాధులను కల్పించేందుకు, వారి వారి వర్ణాశ్రమ మర్యాదల యందు నిలపడానికి రాజుగా నియుక్తుడనయ్యాను. ధర్మదండాన్ని చేబూనాను. ఈ విధంగా రాజుకి తన కర్తవ్యం ఎప్పుడూ ఓర్మిలో ఉండాలి అంటున్నాడు ఇక్కడ పృథు మహారాజు. స్వధర్మాలు అనుష్ఠించే వానికి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని వేదజ్ఞులు చెప్తారు. మీ అందరి శుభాశీస్సులతో నాకు ఆ పుణ్యలోకాలు ప్రాప్తించుగాక. మీరు కూడా మీ స్వధర్మాల్ని ఆచరించడం ద్వారా మీ ప్రయోజనం సిద్ధించడమే కాకుండా నాపై అనుగ్రహం చూపిన వారు అవుతారు. ఎందుకంటే ప్రజల పుణ్యఫలాల్లో రాజుకు కూడా భాగం ఉంటుంది. పరస్పరం భావయంత శ్రేయపరం అవాప్స్యత అంటుంది భగవద్గీత. ఒకరికొకరు సహకరించుకోవడం ద్వారా ఇరు వర్గాల వారికి శ్రేయస్సు కలుగుతుంది అని. అయితే అంతే సర్వస్వం కాదు, మరొక ముఖ్యమైన విషయాన్ని పృథు మహారాజు గుర్తు చేస్తున్నాడు. ఈ ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలకు నియామకుడు, కర్మఫల ప్రదాత శ్రీమన్నారాయణుడు.
అని మా వంశం వారైన స్వయంభూమనువు, ధ్రువుడు, ప్రియవ్రతుడు, తాతైన అంగమహారాజు మొదలైన వారందరూ తెలియచేశారు. అది గ్రహించని నా తండ్రి అయిన వేనరాజు వంటి వారు దారి తప్పారు. మీరు మీ వర్ణాశ్రమ ధర్మాల్ని ఆచరించడంతో పాటు శ్రీహరి పాదపద్మాలను ఆశ్రయించడం మానకండి. శ్రీహరి పాదపద్మాలను ఆశ్రయించిన వారికి జన్మ జన్మల సంచిత పాపాలు ప్రక్షాళితమవుతాయి. అంతేకాకుండా మనోమాలిన్యాలు నశించి వైరాగ్యం, తత్వజ్ఞానం పొందాలన్న కోరిక పెరుగుతాయి. భగవంతుని శరణుజొచ్చిన వారు మళ్ళీ మళ్ళీ ఈ దుఃఖమయ సంసారంలో చిక్కుకోరు, అంటే పునర్జన్మ ఉండదు. కనుక మీ వర్ణాశ్రమ ధర్మాల్ని ఆచరించండి, దాంతోపాటు ఆ పరమాత్మని పట్ల భక్తిభావం పెంపొందించుకోండి అంటూ పృథు మహారాజు ఉపదేశం ఇస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, శ్రీహరి బ్రాహ్మణ ప్రియుడు కనుక మీరు బ్రాహ్మణులను సేవించండి. వారిని పూజించకుండా మీరు అగ్నిలో ఎన్ని హవిస్సులు వేసినా భగవంతుడు సంతోషించడు అని. ఇక్కడ బ్రాహ్మణులు అంటే మనం గుర్తుంచుకోవాల్సింది కులంలో బ్రాహ్మణులు కాదు, గుణాలలో బ్రాహ్మణులు అని. సౌశీల్యంలో, ఆధ్యాత్మికతలో ఉన్నతులైన వారిని మన శాస్త్రాలు బ్రాహ్మణులుగా గుర్తిస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సిన మరొక ముఖ్య విషయం, ఒక పాలకుడు కనుక ధర్మాత్ముడైతే అతని ప్రభావంతో సమాజం మొత్తం ధర్మ మార్గంలో నడుస్తుంది. పాలకుడు ఆధ్యాత్మిక తత్పరుడైతే ప్రజలు కూడా ఆ భావాలను అలవర్చుకునేందుకు ప్రయత్నిస్తారు అని. అలాగే భౌతిక సంపద కలవారికి, అధికారంలో ఉన్నవారికి ఎక్కువ గౌరవం, ప్రాధాన్యం ఇస్తుండడం మనం ఈనాటి సమాజంలో చూస్తూ ఉంటాము. అయితే ఇది మన సంస్కృతి కాదు. మన భారతీయ సంస్కృతి ప్రకారం సౌశీల్యవంతులు, త్యాగశీలులు, ఆధ్యాత్మికవేత్తలు, భగవద్భక్తుల పట్ల ఎక్కువ గౌరవ గౌరవాదరాలు చూపించాలి. ఈ విషయంలో పాలకుని చూసి ప్రజలు ఎక్కువ నేర్చుకుంటారు ఇక్కడ, లేదా పెద్దవారిని చూసి చిన్నవారు నేర్చుకుంటారు. ఇక్కడ పృథు మహారాజు అంటున్నాడు, సౌశీల్యం కలిగి ఉండడం, జ్ఞానవృద్ధులను సేవించడం, కృతజ్ఞతాభావం కలిగి ఉండడం మొదలైన ఉత్తమ లక్షణాలు కలిగిన పురుషుని వద్దకు సంపదలు తామంతట తామే చేరుతాయి అని. ఈ విధంగా పృథు మహారాజు చక్కటి ఉపదేశాన్ని ఇచ్చాడు. అది విన్న ప్రజలు అన్నారట, నిన్ను పాలకునిగా పొందడం మా అదృష్టం, నీ ఉపదేశాన్ని పాటించడానికి ప్రయత్నిస్తాము అని. పృథు మహారాజు వంటి పాలకులు మళ్ళీ మళ్ళీ ఉద్భవించాలని ప్రార్థిద్దాం. అలాగే సౌశీల్యం, ధర్మనిరతి సమాజంలోని ప్రతి ఒక్కరూ నేర్చుకునేందుకు ప్రయత్నిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.